చూసుకున్నట్లయితే ఆదివారం వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. అవును, ఆదివారం నాడు వర్షాలు రాబోతున్నాయి. తెలంగాణ తెలంగాణ ఏపీలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. తెలంగాణలో మనకి మధ్య తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఏపీలో చూసుకుంటే మనకి చిత్తూరు, అదేవిధంగా కొంతవరకు కడప, కొంత ప్రాంతాల్లో కర్నూలు, ఈ ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. అదేవిధంగా మనకి తిరుపతిలోని కూడా వర్షం అయితే రాబోతుందన్నమాట. సో ఇలా ఉమ్మడి జిల్లాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇంకా తెలంగాణలో అయితే మధ్య తెలంగాణలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో వర్షం అయితే దంచి కొట్టబోతుంది. ఆదివారం నాడు అయితే వర్షాలు ఖచ్చితంగా అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తెలంగాణలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశం ఉంది, ఏపీలో ఏ ఏ ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట ఏపీలోని. ఇక్కడ తెలంగాణలో మధ్య తెలంగాణలో మొత్తం వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా కొంత ప్రాంతాలు ఉత్తర తెలంగాణలో కూడా. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు వస్తాయి ఏంటనేది. సో ఈ విధంగా అటు తెలంగాణకు ఇటు ఏమో ఏపీకి రెండు రాష్ట్రాలకు కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి ఆదివారం నాడు. ప్రజలైతే అలర్ట్గా ఉండాలి ఈ జిల్లాలకు సంబంధించిన వారందరూ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.